ఎంఆర్ఓ ఆఫీస్ చౌరస్తాను తెలంగాణ ఉద్యమంలో అమరుడైన శ్రీకాంత్ చారి పేరు పెట్టాలని విశ్వకర్మ అంబర్పేట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినోద్ చారి డిమాండ్ చేశారు. శ్రీకాంత్ చారి 16వ వర్ధంతి సందర్భంగా ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట శ్రీకాంత్ చారి కాంస్య విగ్రహాన్ని ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ కి విశ్వకర్మ సంఘం ఎంఆర్ఓ కార్యాలయం చౌరస్తాను శ్రీకాంతచారి పేరు పెట్టాలని కోరగా తక్షణమే శ్రీకాంత్ చౌరస్తాగా ఎమ్మెల్యే ప్రకటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ కు ప్రత్యేక కృతజ్ఞతలు.
మలిదశ ఉద్యమంలో తెలంగాణ తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి గారు తెలంగాణకు ప్రాణాలు అర్పించి ఊపిరి తీసుకున్నటువంటి గొప్ప వ్యక్తి కాసోజు శ్రీకాంతాచారి 13వ వర్ధంతి సందర్భంగా, 16వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మాకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే, అంబర్పేట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఏసీపీ కిరణ్ కుమార్ సార్ కూడా వాళ్ళు రావడం చాలా, మేము విశ్వకర్మ నుంచి వారికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ వర్ధంతి సందర్భంగా ఈ చౌరస్తను శ్రీకాంతాచారి చౌరస్తగా నామకరణం చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది కాలేరు వెంకటేష్ గారు, ఎమ్మెల్యే గారు కూడా వారి నోటి గుండా ఈ చౌరస్తను శ్రీకాంతాచారి చౌరస్తగా నామకరణం చేపిస్తున్నామని చెప్పేసి మాకు చెప్పడం చాలా సంతోషకరము. వారికి ఈ అంబర్పేట నియోజకవర్గంలో ఉన్నటువంటి విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మీల పక్షాన ప్రత్యేకమైనటువంటి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ రానున్న రోజుల్లో కూడా శ్రీకాంతాచారి వర్ధంతి కానీ శ్రీకాంతాచారి జయంతి కానీ అధికార లాంఛనాలతో చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నాకు సహకరించినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
శ్రీకాంతాచార్య ఈరోజు మలిదశ ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి తన దేహాన్ని అగ్నికి సమర్పిస్తూ తెలంగాణ జాతికి బాగుపడాలనే ఉద్దేశంతో తన ప్రాణాలను అర్పిస్తూ తెలంగాణ సాధించుకోవాలని ఉద్దేశంతో ముందుండి ప్రాణాలు అర్పించినటువంటి కాసోజు శ్రీకాంత్ చారి గారి 16వ వర్ధంతి జరుపుకున్నందుకు అంబర్పేట నియోజకవర్గం తరపున విశ్వబ్రాహ్మణ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన తెలంగాణ సాధన కోసం ప్రాణాలు అర్పించి కూడా మన అందరికీ తెలంగాణ బిడ్డలకు మంచిగా జరగాలనే ఉద్దేశంతో ఆయన అర్పించినందుకు ఆయనకు ఈరోజు ఘన నివాళులు అర్పించుకోవడం మన అంబర్పేట నియోజకవర్గ ప్రజలది ఒక ఉద్దేశంగా భావిస్తూ అతనికి మా నివాళులు అర్పిస్తూ తెలియజేసుకుంటున్నాము.